అడ్డదారి అధికారంలోకి బీజేపీ ఎన్నికల ప్రక్రియను సంబంధించి ఓటేజీల విషయంలో ప్రభుత్వ చట్టాన్ని ఎందుకు మార్చిందని మదనపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు రెడ్డి సాహెబ్, అన్నమయ్య జిల్లా డీసీసీ జనరల్ సెక్రటరీ అమీర్లు కేంద్ర ప్రభుత్వానికి ప్రశ్నించారు. ఎన్నికల కమిషన్పై ఎటువంటి కేసు నమోదు చేసేందుకు వీలు లేకుండా రెండు వేల ఇరవై మూడులో చట్టం చేసింది. ప్రధాని మోదీ, అమిత్ షాలకు సాయం చేయడంతో పాటు ఓటు చోరీలో పాలు పంచుకుంటున్నందుకు ఎవరు చర్యలు తీసుకోకూడదని దీన్ని రూపొందించారా అంటూ వారు కేంద్ర ప్రభుత్వానికి నిలదీశారు. ఓట్ చోర్ గద్ది చోడ్ ప్రభు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి అంటూ నినాదంతో బీజేపీ మరియు ఎలక్షన్ కమిషనర్ అక్రమాలు ప్రజలకు తెలియజేసేలా పీసీసీ ఆదేశాల మేరకు డీసీసీ అధ్యక్షుడు గాజుల భాస్కర్ సూచన మేరకు రాయచోటి పట్టణ అధ్యక్షుడు బాబా సర్దార్ ఆధ్వర్యంలో సోమవారం అన్నమయ్య జిల్లా కేంద్రమైన రాయచోటి పట్టణంలోని శివాలయం చెక్పోస్ట్ వద్ద నుండి నేతాజీ సర్కిల్ వరకు భారీ ఎత్తున క్రొవ్వొత్తుల నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని అన్ని నియోజకవర్గాల కోఆర్డినేటర్లు, నాయకులు, చిన్నమండెం మండల అధ్యక్షుడు షబీర్, ఖాదర్ ఖాన్, అమీర్ భాషా, చెన్నకృష్ణ, రమణమ్మ, సృజనారెడ్డి, రియాజ్, రఫీ, ఈర్షాద్ తదితరులు పాల్గొన్నారు.
కేంద్రంలోనూ ప్రతి ఒక్క నియోజకవర్గంలోనూ మన బీజేపీ వాళ్ళు చేసిన దొంగ ఓట్ల పరిణామాన్ని నీట్గా నీట్గా ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఓటరుకు అర్థమయ్యే విధంగా విశ్లేషణ చేయడం జరిగింది. అలాంటి విశ్లేషణ చేసిన తర్వాత ఈ రోజు ఎన్నికల సంఘం ఏదైతే అఫిడవిట్ ఇమ్మన్నారో హాస్యాస్పదంగా ఉంది. ఇంతకుముందు కొన్ని సంవత్సరాల నుంచి ఎంతో మంది రాజకీయ పార్టీలు, ఎంతో మంది నాయకులు అఫిడవిట్లు ఇస్తే ఒక్కదానిపైన కూడా ఇంతవరకు స్పందించని ఈసీ ఈ రోజు రాహుల్ గాంధీ గారిని అఫిడవిట్ ఇవ్వండి, లేదంటే మీరు క్షమాపణ చెప్పండి అనడం వాళ్ళ చేతగానితనానికి, వాళ్ళు చేసిన అన్యాయానికి, వాళ్ళు చేసిన మోసానికి నిదర్శనం. ఈ రోజు ఈసీ బీజేపీ వారికి తలొక్కి బీజేపీకి వంటపాడుతూ ఎన్నికలు నిర్వహిస్తోంది తప్పితే ఎక్కడన్నా కానీ ఈ రోజు మినిమం దీంతో గెలిచినారంటే బీజేపీ వాళ్ళు అక్కడంతా ఈవీఎంలతో కానీ ఓట్ల చోరీతో కానీ ఎక్కడైనా కానీ ఓటర్లకు అడ్రస్ లేదు. ఒకే ఇంట్లో దాదాపు రెండు వందల యాభై మంది ఉంటారు. ఒకరికి యాభై మంది కొడుకులుంటే వాళ్ళ వయసులతో నిమిత్తం లేకుండా ఉంటారు. రకరకాల తప్పిదాలు ప్రతి ఒక్కటి రాహుల్ గాంధీ గారు క్షుణ్ణంగా వివరించడం జరిగింది. ఈ పరిస్థితుల్లో, ఇలాంటి పరిస్థితుల్లో బీజేపీ వారు నైతిక విధిని ఒప్పుకుంటూ రాజీనామా చేయాలి. రాహుల్ గాంధీ గారి ఏదైతే వాళ్ళు చూపించారో దాన్ని అంగీకరించాలి. అంతవరకు దేశం యావత్తు ఈ ఉద్యమాన్ని నిలపం. అదే విధంగా నిన్నటి నుంచి బీహార్ లో రాహుల్ గాంధీ గారు ఏదైతే పాదయాత్ర ఇరవై రోజుల వరకు నిరవధికంగా కొనసాగించారో అత్యధిక జనాదరణ అక్కడ ఉంది. ఎంతో మంది జనాలు, ఎంతమంది అంటే వీధులు కనుచూపు మేరలో జనాలు పూర్తిగా నిండిపోయే విధంగా రాహుల్ గాంధీ గారికి ఈ రోజు బీహార్ లో సపోర్ట్ ఉంది. కాబట్టి రాహుల్ గాంధీ గారికి ఖచ్చితంగా యావత్ దేశం అండగా నిలబడి ఈ ఓట్ల దొంగలను నిలువరించేదానికి, బీజేపీని నిలువరించేదానికి ఏకీభవించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కేంద్రం అన్నమయ్య జిల్లా కాంగ్రెస్ పార్టీ వేదికగా రాయచోటి పట్టణంలో కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా క్యాండిల్ ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతుంటే ఎంతో మంది అమరవీరుల త్యాగ ఫలంగా ప్రజలు ఈ యొక్క దేశంలో ప్రజాస్వామ్య పరిపాలనలో ఉంటుండగా ప్రజాస్వామికంగా ఈ కేంద్ర ప్రభుత్వం బీజేపీ భారతదేశ ప్రథమ హక్కు అయినటువంటి ఓటు హక్కును దొంగిలించి ఈసీని వివిధ పార్టీలలో వాళ్ళ ఉన్నటువంటి హోదాను అడ్డపెట్టుకుని వాళ్ళకు ఉన్నటువంటి అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ వాళ్ళకు అనుకూలమైనటువంటి వారిని నాయకులుగా నియమించి వారికి అనుకూలంగా ఎలక్షన్లలో ఫలితాలు తెచ్చుకొని దొడ్డదారిన దొంగదారిన ఓట్ల దొంగతనాన్ని చేసి అప్రజాస్వామికంగా భారతదేశ యావత్ ప్రజల్ని హేళన చేస్తూ తమ యొక్క నైతికత విలువలను కూడా వదిలిపెట్టి ఈరోజు భారతదేశాన్ని పరిపాలించేటువంటి దుస్థితిలోనికి తీసుకుని వచ్చింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మేము ఆంధ్ర రాష్ట్ర జిల్లా ఆంధ్ర రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గారి ఆదేశానుసారం అన్నమయ్య జిల్లా గాజుల భాస్కర్ జిల్లా అధ్యక్షుడైనటువంటి గాజుల భాస్కర్ గారి ఆదేశ ఆదేశానుసారం మేమందరం కూడా ఈ దినమున అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల నుంచి రాయచోటి పట్టణానికి సంబంధించినటువంటి కార్యకర్తలందరూ కూడా తరలి వచ్చి మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం.
ఓట్ చోర్, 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 ఓట్ చోర్. రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ గారి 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 నాయకత్వం, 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 నాయకత్వం. ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్.